మీరు సంతోషంగా ఉండాలనుకుంటే ఈ ఆరు అలవాట్లను మానేయండి. మన రోజువారీ జీవన విధానంలో కొన్ని అలవాట్లు మన ఆనందాన్ని దూరం చేస్తాయి. అవి మనకు తెలియకుండానే ఒత్తిడి పెంచి మనసుకు భారం కలిగిస్తాయి. ఎక్కువ పని ఒత్తిడి, స్వీయ సంరక్షణను నిర్లక్ష్యం చేయటం, ఇతరులతో మనల్ని పోల్చుకోవటం వంటి అలవాట్లు సంతోషాన్ని తగ్గిస్తాయి. ప్రతికూల ఆలోచనలను పెంచటం, భవిష్యత్తుపై ఆందోళన చెందటం, మనకు నచ్చిన పనులను చేయకపోవటం కూడా మన మనసును అసంతృప్తిగా మారుస్తుంది. ఈ ప్రతికూల అలవాట్ల గురించి వాటిని మార్చుకోవటం ద్వారా మనం జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు. మన సంతోషాన్ని దూరం చేసే ఆరు ప్రధాన అలవాట్ల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పని ఒత్తిడి. ప్రస్తుత బిజీ వాతావరణంలో ఉద్యోగానికి ప్రాధాన్యతనిచ్చి అందరం కష్టపడి పనిచేస్తున్నాం. ఈ పరిస్థితి కొనసాగినప్పుడు అది బాధాకరమైన పనిగా మారి విశ్రాంతి, సృజనాత్మకత, ఇతరులతో కొంత సమయం గడపడం వంటి వాటికి ఆటంకం కలిగిస్తుంది. దీనివల్ల ఒత్తిడి పెరిగి సంతోషం మనల్ని విడిచిపెట్టిపోతుంది. స్వార్థం లేకుండా ఉండటం. కొంతసేపు కూడా తన కోసం కేటాయించకుండా ఎప్పుడూ పని, కుటుంబం అనే ఆలోచనతోనే రోజులు గడిపినప్పుడు ఒకానొక దశలో చిరాకు, ఒత్తిడి మనల్ని నొక్కివేసి జీవితమే నరకం లాంటి అనుభూతిని ఇవ్వటం ప్రారంభిస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు మన కోసం కొంత సమయం కేటాయించి కొంచెంసేపు వాకింగు, ధ్యానం, చల్లటి నీటితో లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించడం వంటివి చేయటం వల్ల సంతోషం మనసులో దానికదే చోటు చేసుకుంటుంది. మరొక మరొకరితో పోల్చుకోవటం. సోషల్ మీడియాలో ఇతరుల ఫోటోలతో కూడిన పోస్టులను చూసి మనం వారిలా లేమేమని పోల్చి చూడటం మనలో అసంతృప్తిని కలిగిస్తుంది. ఫోటోలో కనిపించేవన్నీ నిజమైనవి కావని గుర్తుంచుకోండి. మన జీవితం వేరు, వారి జీవితం వేరు అని బాగా అర్థం చేసుకొని మన లక్ష్యం వైపు ప్రయాణించటం మాత్రమే మనకు విజయాన్ని అందిస్తుంది. ప్రతికూలపు ఆలోచనలు. జీవితంలో ఒక చిన్న తప్పు లేదా ఇతరులు మన గురించి చెప్పే తప్పుడు విమర్శలు వంటివి ఎదురైనప్పుడు మనకు లభించిన అనేక మంచి విషయాలను మర్చిపోయి ప్రతికూల ఆలోచనలను మాత్రమే మనసులో ఉంచుకొని బాధపడతాం. ఇది జీవితంపై నమ్మకాన్ని పోగొట్టి ప్రశాంతతను దూరం చేస్తుంది. కాబట్టి సానుకూల ఆలోచనలను మనసులో పెంచుకొని మనకు లభించిన మంచి వాటికి దేవుడికి ధన్యవాదాలు చెప్పటం మన సంతోషానికి హామీ ఇస్తుంది. భవిష్యత్తులోనే జీవించటం.
భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేయటం, కలలుగనడం సహజం. కానీ అది అతిగా అంచనాలతో ఆందోళనగా మారినప్పుడు ప్రస్తుత సంతోషాన్ని అనుభవించలేకపోతాం. రేపు లేదా మరుసటి రోజు ఏమి జరుగుతుందో అని బాధపడి ఒత్తిడికి గురి కాకుండా ఈరోజు సంతోషాన్ని అనుభవించడం నేర్చుకోవటం మంచిది. ఆసక్తి ఉన్న విషయాలను చేయకపోవటం, మనకున్న బాధ్యతలను నెరవేర్చడంపైనే దృష్టి పెట్టి మనకు నచ్చిన కొన్ని విషయాలను చేయటం మానేస్తాం. కాలక్రమేణా ఇది మన జీవితంలో శూన్యతను, అసంతృప్తిని సృష్టించి ప్రశాంతతను కోల్పోయేలా చేస్తుంది. నచ్చిన పుస్తకం చదవటానికి, నృత్యం నేర్చుకోవటానికి లేదా సంగీత వాయిద్యం వాయించడానికి సమయం కేటాయించండి. సంతోషాన్ని తిరిగి పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.